రూల్స్ ఇవ్వాలని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు సత్యసాయిబాబా శత జయంతి వేడుకల్ని రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఏదైతే ఆధ్యాత్మికతని, మానవతని మేళవించి ప్రేమే చిహ్నం, సేవే మార్గం అని ప్రపంచానికి చాటి చెప్పిన మహానుభావుడు శ్రీ సత్యసాయిబాబా. అదేవిధంగా ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అనే దానికి నిలువెత్తు నిదర్శనంగా నిలిచిన వ్యక్తి సత్యసాయిబాబా. వారి శత జయంతి వేడుకల సందర్భంగా వారి ఆలోచన విధానాన్ని, వారి సేవా మార్గాన్ని స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరూ మానవాళి సేవలో తరించాలని ఈ సందర్భంగా అందరికీ హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. ఇక రెండవ కార్యక్రమం ఈరోజు.